అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Hyderabad AS Rao నగర్లోని బృందావన్ కాలనీలో నిన్న సంక్రాంతి ముగ్గుల పోటీలు చాలా బాగా నిర్వహించారండి. బృందావన్ కాలనీలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు శ్రీమతి గద్దె భవానీ గారు లాస్ట్ ఇయర్ నుంచి ఇలాగ మహిళలందరినీ చక్కగా ఏకం చేసి బృందావన్ కాలనీ మహిళలే కాకుండా చుట్టుపక్కల ఉన్న కాలనీలోని మహిళలందరికీ వారం ముందుగా సమాచారం ఇచ్చి పోటీలను ఎంతో చక్కగా నిర్వహించారండి. భవానీ గారు ఈ పోటీలకు ముఖ్య అతిథిగా AS Rao Nagar division 2 Congress party president Shri Kesetti Prasad గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించారండి. పార్టీ ప్రెసిడెంట్ శ్రీ కేశెట్టి ప్రసాద్ గారు కొంతమంది పార్టీ ప్రముఖులతో సహా కార్యక్రమానికి విచ్చేసి మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేసి ముగ్గుల పోటీల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతి పొందిన మహిళలతో పాటుగా పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ముగ్గు, కనీసం చిన్న ముగ్గు వేసిన వాళ్ళందరికీ కూడా ఆయన సొంత ఖర్చుతో బహుమతుల్ని అందరికీ అందజేసి ప్రశంసించి ఎంకరేజ్ చేయటం జరిగిందండి. శ్రీమతి భవానీ గారు తోటి మహిళలతో కలిసి ఇలాంటి సాంప్రదాయ కార్యక్రమాలను చాలా చక్కగా సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉంటారండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న భవానీ గారికి ఆవిడ మహిళా బృందాన్ని ప్రోత్సహిస్తూ హబ్సిగూడాల్లో ఉంటూ కమ్మ సామాజిక వర్గంలో 4000 మంది యువతీ యువకులకు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వివాహాలు జరగటానికి కారణమైన కమ్మ తారక రామ కళ్యాణ వేదికని ఎన్నో ఏళ్లుగా నిర్వహిస్తున్న శ్రీమతి నాగమల్లేశ్వరి గారిని మహిళా అతిథిగా ఆహ్వానించారండి. ముగ్గులన్నీ కూడా సెలెక్ట్ చేసి మహిళలకే తెలుస్తాయి కాబట్టి ఈవిడ్ని చక్కగా గౌరవంగా ఆహ్వానించారండి. శ్రీమతి నాగమల్లేశ్వరి మేడం గారు కూడా వచ్చి అందరినీ కూడా అందరికీ చక్కగా తోటి మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేసి మహిళలు ఎలా ఉండాలి, ఎలా అయితే మనం ముందుకు వెళ్తాము, మహిళలు చేయవలసిన కార్యక్రమాలు ఏంటి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాలన్నీ కూడా చాలా బాగా మాట్లాడి అందరికీ చక్కగా ఒకటికి 10 సార్లు ముగ్గులన్నీ గమనిస్తూ ఏ ముగ్గు అయితే ట్రెడిషనల్గా ఇప్పుడు సాంప్రదాయబద్ధంగా ఇప్పుడు మనకి సంక్రాంతి కాబట్టి ఏ ముగ్గుకైతే ప్రథమ బహుమతి ఇవ్వాలి, ద్వితీయ బహుమతి ఇవ్వాలి, ఏ ముగ్గుకి తృతీయ బహుమతి ఇవ్వాలి అనేది చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఆ ప్రైజెస్ అనౌన్స్ చేయటం జరిగిందండి. ఈ సాంప్రదాయ సంక్రాంతి ముగ్గుల పోటీలలో సుమారుగా 130 మంది మహిళలు పాల్గొన్నారండి. 10 ఏళ్ల వయసున్న చిన్న పాప దగ్గర నుంచి 80 ఏళ్ల వయసున్న పెద్ద ఆవిడ దాకా కూడా అందరూ చాలా చక్కగా చురుగ్గా పాల్గొని వారి వారి కళను ప్రదర్శించారండి. ఒకసారి మహిళలందరూ కూడా ముగ్గులు వేస్తున్న దృశ్యాల్ని మీరు కూడా చూడండి.
మా అమ్మగారు హైలైట్. పాల్గొన్న మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఏ కలర్ వేస్తే ముగ్గుకి అందం వస్తుంది అని డిస్కస్ చేసుకుంటూ పోటీల్లో పాల్గొన్నామని కూడా మర్చిపోయి చక్కగా కలిసిమెలిసి ముగ్గులు వేస్తుంటే భలే హ్యాపీ అనిపించిందండి. బహుమతి నాకే రావాలి అనే స్వార్థం లేకుండా చాలా అన్యోన్యంగా కలిసిమెలిసి ముగ్గులు వేస్తుంటే చాలా ఆశ్చర్యం కూడా వేసిందనమాట. నేను కూడా ఒక చిన్న ముగ్గు వేశానండి. వీడియో షూట్ చేసుకోవాలి కాబట్టి పార్టిసిపేషన్ ఇంపార్టెంట్ అనుకుని ఒక చిన్న ముగ్గు వేశాను. అందరూ కూడా ఒకరిని మించి ఒకరు వేశారండి ముగ్గులు అయితే మాత్రం. రకరకాల ముగ్గులు అనమాట. సంక్రాంతి స్పెషల్ గీతల ముగ్గులు, అలాగే పువ్వులు, భోగి కుండలు, చూడటానికి ముగ్గులన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. అన్నింటిలోకి కూడా ట్రెడిషనల్గా ఏది ఉంది మనకి సాంప్రదాయబద్ధంగా ఇప్పుడు సంక్రాంతి రిలేటెడ్ ఏది ఉంది, దాని తర్వాత ఏది ఉంది అట్లాగా సెలెక్ట్ చేశారనమాట ముగ్గులు. సంక్రాంతి అంటే కేవలం పల్లెటూర్లలోనే బాగా చేస్తారు, సిటీస్లో ఏముండదు అనుకుని పల్లెటూర్లకు వెళ్ళిపోతూ ఉంటారు సంక్రాంతి రాగానే. అది కరెక్టే కావచ్చు, కానీ అలా అనుకునే వాళ్ళకి ఇలాంటి ముగ్గులు పోటీలు సిటీల్లో కూడా మహిళలు ఇంకా సాంప్రదాయాలు పాటిస్తూనే ఉన్నారని నిరూపిస్తున్నట్లుగా అనిపించింది అనమాట నాకు. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇలాగే భవానీ గారు ముగ్గులు పోటీలు నిర్వహించారండి. నేను కూడా అప్పుడు వచ్చి పార్టిసిపేట్ చేశాను, వీడియో చేసుకున్నాను, మీతో వీడియో చేసి మీతో షేర్ చేసుకున్నాను. అప్పుడు కూడా ఇలాగే ప్రసాద్ గారిని ఇన్వైట్ చేశారు. సేమ్ అంతా కూడా ఇలాగే జరిగిందనమాట. ఇది సెకండ్ ఇయర్ నేను పార్టిసిపేట్ చేసి వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకోవటం. గంటన్నర పాటు జరిగిన ఈ ముగ్గుల పోటీలు ముగిసిన తర్వాత అందరూ కూడా ఇక్కడ కమ్యూనిటీ హాల్లో, బృందావన్ కాలనీ కమ్యూనిటీ హాల్లోకి అందరు చేరుకోవటం జరిగిందండి. ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా మీరే లైవ్లో చూడండి.
ఒక చిన్న విఘ్నేశ్వరుడు పూజతో మనం స్టార్ట్ చేద్దాం పాటతోని. నాకు వచ్చిన పాట.
శ్రీగణనాథం భజనే సీతమరాసే శ్రీగణనాథం భజనే నాదయజ్ఞ సూత్రధరం నందయాన శ్రీగణనాథం భజే.
Thank you. జై బోలో గణపతి బప్పాకి.
కార్యక్రమానికి ఆహ్వానించగా వచ్చిన అతిథులందరినీ కూడా వేదికపైకి ఒక్కొక్కరిగా ఆహ్వానించారండి. ముందుగా ప్రెసిడెంట్ గారు శ్రీ ప్రసాద్ గారిని ఆహ్వానించారు.
అంజినేటి గారికి. Please give a round of applause to everybody. మన పని మనం చేయాలి, మేము చెప్పక్కర్లేదు. మనం ఎక్కడైనా అసెంబ్లీ అయినప్పుడు మేము మాట్లాడుకుంటాం, మీరు చప్పట్లు కొట్టాలి. జనరల్ సెక్రటరీ ఆఫ్ శ్రీకాంత్ గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. Give a round of applause a lot. మెల్లగా అన్నం అందరం తిందాం ఇంటికి వెళ్ళి, కాస్త ఓపిక కొట్టండి రా. సీనియర్ నాయకుడైన పాకాల రాజు గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. Please sir, welcome to you sir. Allurayya గారు, సీనియర్ నాయకుడైన అల్లూరు అయ్య గారు, please come to the dais sir. Welcome పలుకుతున్నాము.
Ramalingaiah గారు.
అజీజ్ గారు కూడా, వారితో పాటు అజీజ్ గారు కూడా please come to the dais. Give a round of applause. Syed sir గారు కూడా రండి సార్, రండి sir, come to the dais. రండి మేడం, రండి కోరుతున్నాము. Come to the dais sir, welcome, welcome. Come to the dais sir, welcome. Please రండి సార్.
నమస్తే అండి, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను నేను. చిన్న వాళ్ళందరినీ వాళ్ళు అనుకునే నెరవేర్చాలని ఆ శివుని ప్రార్థిస్తూ దీవిస్తున్నాను. మీ అందరూ ఇంత కలయికగా ఇంతమంది లేడీస్ వచ్చి ఇంత మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నందుకు సో హ్యాపీ అమ్మా. బయటకు వస్తేనే తప్పు అనుకునే సమాజంలో మీ అందరూ కూడా ముందుకు వచ్చి మంచి పనులకి, చెడ్డ పనులకు ముందుకు వెళ్ళగాకండి, మంచి పనులకు ముందుకు వచ్చేయండి అందరూ, తప్పేమీ లేదు. ఎవరో చేస్తుంటే ఈర్ష్య ద్వేషాలు వద్దు, మనం కూడా ఆ స్థాయికి వెళ్ళాలని ముందుకు వెళ్ళండి. ఎవరు మన ఆదరించి ఒక తమ్ముడు లాగానో కొడుకులాగానో తండ్రి లాగానో చూసేవాళ్ళు ఎవరుంటే వాళ్ళు మనవాళ్ళే అనుకోండి మనస్ఫూర్తిగా. వాళ్ళు మిమ్మల్ని అంతకంటే ఎక్కువ ప్రేమ చూపిస్తారు. వీళ్ళు మొగాళ్ళు, వీళ్ళు ఆడాళ్ళని మీరు ఎవరు ఈర్ష్య ద్వేషాలు పెంచుకోవద్దు. కుల భేదాలు లేకుండా అందరూ కలిసి చేసినప్పుడే హ్యాపీగా ఉంటుంది. మనం ఎప్పుడో ఆంధ్రప్రదేశ్ వదిలేసి వచ్చి 50 సంవత్సరాలు అయింది.
ఈ పిల్లలందరూ చిన్న చిన్న వాళ్ళు అప్పుడు మనం వచ్చినప్పుడు కలిసిపోయాం, రాష్ట్రం విడిపోయినా మనందరం ఒకటి అనే భావన తీసుకున్న వాళ్ళు. ఇప్పుడు మనం హైదరాబాద్ ఆల్మోస్ట్ మన దేశంలోనే ఫస్ట్ ప్రైజ్ లో ఉన్నాం, మనం ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాం మనం. అది అందరూ కలిసిన చేసిన కృషి ఇది. మన జనరేషన్ పోయిన తర్వాత అయినా ఉన్న జనరేషన్ అయినా హ్యాపీగా ఉండాలని మనందరం కలిసి ఉన్నప్పుడే ఉండగలుగుతాం. ప్రపంచ దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి. మన పిల్లలు ఎప్పుడైనా బయటికి రావాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇక్కడ పునాది గట్టిగా ఉంటేనే వాళ్ళు అక్కడ హ్యాపీగా ఉండగలుగుతారు. నేను అరుగుల మీద కూర్చొని ముచ్చట్లు కానీ, సీరియల్స్ చూస్తాం కానీ, సినిమాలు కానీ ఇలాంటివి నాకు పెద్దగా ఇష్టం లేదు. మీరు చూసాక నేను ఏమంటలేదు, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. సమాజం మొత్తాన్ని నేను చేయలేను కదా, కనీసం ఒక మనం పుట్టిన ప్లేస్ కన్నా ఏం చేయాలని కోరుకున్నాను. తారకా అమ్మవారి కళ్యాణ వేదికను ఒకటి ఏర్పాటు చేశాను నేను, ఫ్రీ సర్వీస్. నేను ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. 11,000 డేటా వచ్చింది. స్వార్థంతో అయితే ఏ పని చేయను, ధర్మంగా ఎవరు చేస్తే వాళ్ళకే ప్రైజ్ వచ్చేట్టు నేను ఏర్పాటు. మీ ఆరోగ్యంగా ఇంకా ఉండాలి అని ఇంకా నూరేళ్లు మీరు మీ అంటే అందరూ ఆదర్శం అవ్వాలి పిల్లలకని నేను మనసారా మీకు నమస్కరిస్తున్నాను. ఓకే, ఇంకా చాలా మంది పిల్లలు ఉన్నారు, పెద్దవారు కూడా ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడతారు. నన్ను పిలిచినందుకు తనకు నేను ఒకే 2-3 సార్లు కలిసాము రామారావు గారి ద్వారాగా. నన్ను ఏ ప్రోగ్రామ్స్ నాకుంటే కూడా తను నన్ను
ప్రామిస్ చేశారు, మనం అందరం ఏ కార్యక్రమం చేసినా ప్రెజెంట్ చేస్తానని. So we have to give a round of applause మన అందరు ఆడవాళ్ళ తరఫున. ఓకే, ఇప్పుడు మన ప్రెసిడెంట్ అయిన ప్రసాద్ గారికి మాకు మన కాలనీ సెక్రటరీ అయిన సుబ్బారావు గారు వాళ్ళు శాలువాతో అలంకరిస్తారు, సన్మానం చేయవలసిందిగా ప్రార్థన. Sir please give a round of applause. మీ పని మీరు చేస్తుండాలి గట్టిగా. మీరందరూ సాహెబ్ గారికి చప్పట్లు కొట్టి ఏం చేసినా ఓన్లీ చప్పట్లే కాదు, మనకి ఆరోగ్యం కూడా మీకు తెలుసా, అది అందరికి తెలిసే ఉంటుంది. ఈ నరాలన్నీ బాగా పనిచేస్తాయి. అజీజ్ గారు గారికి, నెక్స్ట్ రామలింగం గారు. మన అందరి కాలనీలో సీనియర్ అయిన సుబ్బలక్ష్మి గారు మన మల్లేశ్వర గారికి సన్మానించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మోస్ట్ సుబ్బలక్ష్మి గారు. మీకే. అలా బట్టలతో వేయండి.
ఏస్రావు నగర్లో బృందావన్ కాలనీ, త్యాగరాయ నగర్ కాలనీలో ఈ మా అమ్మగారు తెలియని వాళ్ళు అంటూ ఉండరండి. అందరికీ తెలుసు అనమాట. చాలా యాక్టివ్ ఈ మా అమ్మగారు. ఈ మా అమ్మగారి పేరు సుబ్బరామలక్ష్మి గారు. చాలా పాటలు బాగా పాడతారు, పూజలన్నింటిలో పార్టిసిపేట్ చేస్తారు, ముగ్గుల్లో ఉంటారు. ఈవిడ ఒక పాట పాడుతున్నారు, వినండి.
గోపాలకృష్ణ పంచ నుండి పలుకవేమిరా, పంచ నుండి పలుకవేమి, పంచదార చిలకల పెంట, పంచ నుండి పలుకవేమి, పంచదార చిలకల పెంట, వెన్న ముద్ద చేతికి స్థిరా గోపాలకృష్ణ, వెన్న ముద్ద చేతికి స్థిరా గోపాలకృష్ణ, కొంచెం పింఛం పెట్టానా గోపాలకృష్ణ, పంచ నుండి పలుకవేమిరా, కాళ్ళకు గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ, వేళ కుంగరాలు పెట్టేదా, కాళ్ళకు గజ్జలు కట్టి వేళ కుంగరాలు పెట్టి, కాళ్ళకు గజ్జలు కట్టి వేళ కుంగరాలు పెట్టి, వెన్న ముద్ద చేతికి స్థిరా గోపాలకృష్ణ, వెన్న ముద్ద చేతికి స్థిరా గోపాలకృష్ణ, కొంచెం పింఛం పెట్టానా గోపాలకృష్ణ, పంచ నుండి పలుకవేమిరా.
చప్పట్లు. మన కాలనీ సభ్యులైన సుబ్బారావు గారికి మరి మెయిన్ ప్రెసిడెంట్ అయిన ఆయనతో వేయిస్తున్నారు. ఏంటి what a surprise! పూజలు అవన్నీ చేపించేసి మేనేజ్ చేసేది వాళ్ళు, ఆయన వారు ఆవిడ అరేంజ్మెంట్ చేసేది ఆవిడే. శ్రీ విద్యా గారు. మన మేడం ఎవరి పేరేంటి? నిర్మల గారు. Third prize goes to Pranavi Srikanth Reddy గారు.
చేతుల మీదుగా బహుమానం అందజేయగలరు. ప్రణవి. Give a round of consolation prize goes to Sarojini. లేకపోతే వాళ్ళ వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే తర్వాత ఫోన్ చేసి పంపిస్తాం. ఓకే.
సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. మామగారు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నారు. బృందావన్ కాలనీకి.
Srividya got first prize. Congratulations. Second prize. Congratulations. Happy New Year. Pranavi got third prize. Congratulations Pranavi. మహిళలంతా ఎంతో అభిమానంగా ఆహ్వానించారని వచ్చి తమ అమూల్యమైన సమయాన్ని మా అందరి కోసం కేటాయించి మా అందరికీ మంచి మంచి గిఫ్ట్స్ స్పాన్సర్ చేసి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించిన AS Rao Nagar division 2 Congress party president Shri Kesetti Prasad గారికి మరియు ప్రసాద్ గారితో విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పార్టీ వాళ్ళందరికీ కూడా ముగ్గుల పోటీలు నిర్వహించిన మరియు ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలందరి తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. Thank you for watching.